Okay, hi commanders, very good morning అందరికీ. సో ఈరోజు సండే కదా, సో అంత కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటారని చెప్పి మీ ముందుకు ఈరోజు వచ్చాను. సో ఈరోజు వీడియోలో ఏంటంటే ఎడ్యుకేషన్ గురించో, మీరు అలా చదవండి ఇలా చదవండి, ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం గురించి అని కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక పేరెంట్స్కి జన్మించినందుకు సో పేరెంట్స్కు బాధ్యతగా వాళ్ళకు ఒక మంచి పేరు తీసుకురావాలి. సో కరెక్టే కదా. సో అలా పుట్టాము, ఒక మంచి పేరు తీసుకురావాలి. సో మధ్యలోనే మనకు ఒక 100 ఏళ్ళ ఆయుష్ను, 70 ఏళ్ళ ఆయుష్, 80 ఏళ్ళ ఆయుష్ను అర్ధాంతరంగా పేరెంట్స్ను సతాయించో, లేదంటే మనకు వచ్చిన చిన్న గొప్ప జాబ్ తీసుకొని ఫైనాన్స్లలో డబ్బులు తీసుకొచ్చుకోను, పేరెంట్స్ని బెదిరించో, బైకులు కొను, రేస్ బైకులు, బుల్లెట్ బండ్లు, పెద్ద పెద్ద బండ్లు, మనం ఉండే 50 కేజీలు 60 కేజీల వెయిట్కు 120, 200 కేజీలు ఉన్న వెయిట్ బైకులు కొని ఏం చక్కగా మనకేమి ఇక్కడ అమెరికా రోడ్లో, ఆస్ట్రేలియా రోడ్లో లేవు పెద్ద విశాలంగా. సో ఉండేదంతా మనకు చిన్నవే హైవే రూట్లు అయినా కూడా. సో అందులో మహా అయితే మనం ఒక 70, 80 పోతే హ్యాపీ. మరీ అసలు ఇంకా కాదు, మనం ఒక 1,00,000 రూపాయలు పెట్టి 2 లక్షలు పెట్టి ఒక బుల్లెట్ బండి కొన్నాం, ఒక 40, 50 స్పీడ్లు పోతే ఏం దర్జాగా మనం పెట్టుకున్న గ్లాస్ కానీ, మనం పెట్టుకున్న వాచ్ కానీ, షూ కానీ అన్నీ హ్యాపీగా అవతలోడికి చూపించవచ్చు. అదే ఒక 100, 120లో వెళ్ళావనుకో, నువ్వేం పెట్టుకున్నావు ఏం కనిపిస్తావు వాడికి? నీ డెడ్ బాడీ తప్ప పోయిన తర్వాత ఏం కనిపించవు. అదే కూల్గా నీట్గా నిదానంగా ఒక 40, 50 స్పీడ్ లోపల వెళ్ళిపోతే స్లో మోషన్లో మనము అందం ఏం చక్క నీట్గా కనిపించవచ్చు అవతల వాళ్ళకి. ఓకేనా, నిజమా కదా? కాబట్టి అలాగే సో ఏపీ గవర్నమెంటు ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చిందంటే, సో చాలామంది అవగాహన చేస్తున్నారు. సో మన కమాండర్స్ కూడా మరీ మన పేరెంట్స్ను సతాయించుకుంటా, సో వీళ్ళ అవగాహన గురించో, అరే ఫైన్ గురించి మళ్ళీ కొంతమంది అన్న మాకు ఇంత ఫైన్ పడి ఎంత ఫైన్ పడిందని ఫోన్లు, మెసేజ్లు, కామెంట్లు పెడతారనే ఉద్దేశంతో మీరు మరింత మందికి ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఈ రోజు నుంచి మోటార్ చట్టం అమలు ఆంధ్రప్రదేశ్లో. హెల్మెట్ పెట్టుకోకపోతే 1000 రూపాయలు ఫస్ట్ ఫైన్. సో వెనక కూర్చున్న వ్యక్తి కూడా ఇద్దరికి హెల్మెట్ ఉండాలి. ఇద్దరికి హెల్మెట్ ఉంటే పర్లేదు, ఒకరు హెల్మెట్ పెట్టుకొని వెనక కూర్చున్న హెల్మెట్ పెట్టుకోకపోయినా దానికి కూడా 1000 రూపాయలు ఫైన్. ఓకేనా? సో రెండోది, అదే ఇద్దరికి లేదనుకో 2000 ఫైన్ పడుతుంది ఈజీగా. ముగ్గురున్న కూడా త్రిబుల్ రైడింగ్ కూడా very bad habit. And next licence లేకుండా వాహనం నడిపితే 10,000 రూపాయలు జరిమానా. చూసుకోండి జాగ్రత్త. అండ్ వాహనానికి ఇన్సూరెన్స్ లేకపోతే 1000 రూపాయలు జరిమానా. అండ్ బీమా లేకుండా రెండోసారి పట్టుబడుతుంది. అంటే ఫస్ట్ టైం నీకు ఇన్సూరెన్స్ లేదు చిక్కినావు, 1000 రూపాయలు వేసాడు. సో రెండోసారి చిక్కినప్పుడు కూడా నువ్వు ఇన్సూరెన్స్ చేయించలేదు అనుకో బండికి, సో ఖచ్చితంగా 2000 రూపాయలు జరిమానా అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా నీకు ఆ ఇన్సూరెన్స్ ఉండాలా, నీకు ఏదైనా జరిగినా కూడా నీ ఫ్యామిలీకు, నీకు, నీ బండికి సో సెక్యూర్గా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అని చేయించండి, లేదంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయినా చేయించుకోండి. సో మూడోది, శబ్ద పొగ కాలుష్యం చేస్తే 2000 నుంచి 4000. అదే శబ్ద కాలుష్యం అంటే ఏంటి, ఇప్పుడు బుల్లెట్ బండ్లు ఉన్నాయి, కొన్ని రేస్ బైక్లు ఉన్నాయి, స్టంట్లు కొడుతుంటారు వాళ్ళు. వాడు కొట్టే ఒక బుల్లెట్ బండి స్టంట్ శబ్దమే ఒకసారి హార్ట్ బీట్ వచ్చిన వాళ్ళకి, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు కానీ, ఇంకోటి పెద్దోళ్ళు కానీ పడిపోతారు. అలాంటి కొన్ని సౌండ్లు వదులుతారన్నమాట, బుల్లెట్ సౌండ్లు కానీ మన ఫైరింగ్ సౌండ్లు అలా ఉంటాయి. సో అలాంటివి దయచేసి చేయొద్దు ఎవరు కూడా, ఎందుకంటే మనం కూడా అనుభవించి ఫేస్ చేసి మనం ఏదో ఫోన్ మాట్లాడుతుంటాం, సైలెంట్గా వెళ్తూ ఉంటాం, ఒక్కసారిగా వాడు బుల్లెట్ స్టంట్లు కొట్టే లోపల అక్కడ ఏదో పేలినట్టు శబ్దాలు, ఆ హార్ట్ ఆగిపోతుంది అనమాట సీనియర్ సిటిజన్స్కి అయితే. అలాంటివి కూడా చేయొద్దు దయచేసి. అండ్ తర్వాత నాన్ పార్కింగ్, డేంజరస్ పార్కింగ్లో అయితే కనుక 1500 నుంచి 3000 రూపాయలు జరిమానా. ఓకే, అండ్ అతివేగంతో నడిపితే అంటే ఓవర్ స్పీడ్, ఇప్పుడు నువ్వు చాలా బాగా ఒక 50-60 స్పీడ్ చాలు, ఒక అరగంట ముందర బయలుదేరినావు అంటే హ్యాపీగా వెళ్తావు, 5 నిమిషాలు అయిపోతుంది అనంగా 120, 170 స్పీడ్ వెళ్ళిపోయి అన్కంట్రోలింగ్లు తోలి 120, 130, 140, ఆడు అంత స్పీడ్ తోలినా కూడా హెల్మెట్ ఉండదు, చేతికి గ్లౌజులు ఉండవు, కింద షూస్ ఉండవు, ఘోరము. సో వీళ్ళకి వచ్చేసి 5000 జరిమానా. 5000 కాదు 10,000, 50,000 కూడా వేసేయాలి, లేదంటే బండిని సీజ్ చేయాలి నన్ను అడిగినట్టయితే కనుక. అండ్ అదే ప్రమాదకరంగా అంటే అతివేగం మించి ఇంకా 130, 140, అది కారైనా ఏదైనా సరే. సో వీళ్ళకు 10,000 జరిమానా. అండ్ చిన్నపిల్లలు వాహనాలు చోదన చేస్తే ప్రయాణికులను రవాణా వాహనాల్లో ఎక్కిస్తే 200 అనమాట. అంటే 1000 ఇస్తారు చిన్నపిల్లలకు వాహనాలు. అంటే మైనారిటీ తీరక ముందుకే 18 ఏళ్ళు వాళ్ళకు ఉండవు. అయినా మన ఇంట్లో పేరెంట్స్ ఏం చేస్తారంటే వాడు 5th class 6th క్లాస్కి వచ్చే లోపల వాడికి బండి నేర్పిస్తాము, ఆడు ఏం చక్క అక్క అనేసుకొని దాన్ని తోలుతా ఉంటాడు. అవతల వాళ్ళకి ఏం వస్తుందో కూడా తెలియదు అనమాట. తోలుతా ఉంటాడు, వెళ్తాడు, పోవడం, గుద్దాడు, మళ్ళీ నా కొడుకు చచ్చిపోయినాడు అని చెప్పి మన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అనమాట. సో ఆ విధంగా చేయొద్దు. సో వాళ్ళకైతే 1000 రూపాయలు చిన్నపిల్లలకు, అండ్ వాళ్ళకు మైనార్టీ తీరక ముందుకు అసలు ఇవ్వద్దు. సో ఇదనమాట కొత్త నుంచి మొత్తానికి ఇట్లా వాహనాల రూల్స్ చేంజ్ చేశారు మోటార్ వెహికల్స్లలో. మీకు నేను చెప్పేది ఏంటంటే దయచేసి పేరెంట్స్ కూడా చిన్నపిల్లలకు వెహికల్స్ ఇవ్వద్దు, బైక్ నేర్పించండి. ఎప్పుడు సేఫ్ సైడ్, మరీ అత్యవసరం వచ్చింది, మనం ఏదో డ్యూటీకి వెళ్ళిపోవాలి అత్యవసరం తప్పదన్నప్పుడు వాడికి అన్ని ప్రికాషన్ చెప్పించి, హెల్మెట్ అన్నీ నేర్పించి, లైసెన్స్ అన్ని ఇప్పించి అప్పుడు అన్ని ముందుకు నేర్పించండి. అంతేగాని వాడు 4th class 5th class మనం చూస్తుంటాం కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కూడా పెడుతుంటారు. అంత పెద్ద ట్రాక్టర్ ఒక 10 లక్షలు పెట్టిన ట్రాక్టర్కు వాడికి ఎంత, వాడు బొడ్డోడు ఇంత ఉంటాడు, వాడి కాలు కూడా అందవు, గేరు కూడా వేయరు. వీడు గేరేసి ఒక బండి మీద కూర్చోబెట్టి రీల్స్ తీస్తాడు. ఆ టైంలో ఓవర్ స్పీడ్ వెళ్ళిపోతే ఏం చేస్తావు, ఒక నిండు ప్రాణం బలైపోతుంది కదా. సో ఇట్లాంటివి ఉంటాయి. సో జాగ్రత్తగా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి బండ్లు కొని, లేదంటే మీరు ఏదో చిన్న ఉద్యోగాలు చేరి ఫైనాన్సులు తెచ్చుకొని లక్షలు పోసి బండ్లు తెచ్చుకొని, ఆ అందం అనేది ఎలా ఉండాలంటే ఎదుటోడికి అబ్బా ఏముందిరా బండి, అబ్బా ఏమున్నారు రేటు బండి మీద అనేటట్టు ఉండాలి. నువ్వు 120, 130, 140 వెళ్ళిపోతే ఏమొస్తుంది? డెడ్ బాడీ తప్ప. డెడ్ బాడీ చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది అనమాట.
సో అదే సింపుల్గా ఒక 30-40 స్పీడ్ అలా అలా వెళ్తూ ఉంటే చక్కగా బుల్లెట్ మీద ఎలా ఉంటుంది చెప్పు, స్వామి రంగా అన్నట్టు ఉంటుంది. అలాగే మీరు ప్రాక్టీస్ చేయండి, అలాగే నిదానంగా వెళ్ళండి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు. సో మోటార్ ఫీల్డ్లో కొత్త వెహికల్స్, కొత్త చట్టాలు తీసుకొచ్చారు, కొత్త ఫైన్లు వేస్తూ ఉన్నారు. సో రెండో టైం చిక్కిన కూడా బండ్లు సీజ్ చేస్తారనమాట. సో ఎనీవే అందరూ జాగ్రత్తగా తోలండి కమాండర్స్. మరింత మందికి ఫైన్ల గురించి వీడియో షేర్ చేయండి. సో ఓకేనా, మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. బాయ్, జై హింద్.